Praise the lord. nijamainaswaram December పద్నాలుగు రెండు వేల ఇరవై నాలుగు హోలీ ప్రేయర్ హోమ్ సంఘం వారి అనుదిన వాగ్దాన పరిచర్య. అడుగుడి మీకు ఇయ్యబడును, వెతకుడి మీకు దొరుకును. మత్తయి సువార్త ఏడవ అధ్యాయము ఏడవ వచనము. ప్రియమైన దేవుని వార్లారా, దేవుడు అడిగితే మీకు ఇస్తానంటున్నారు, వెతికితే మీకు దొరుకుతుంది అంటున్నారు. అయితే ఈ లోక సంబంధమైనవి దేవుడు మనకి ఎప్పుడో ఇచ్చారు. మనం ఏది అయినా అడిగినా సరే, ఏది పొందుకోవాలన్నా ఈ లోకానుసారమైన వాటి కొరకు ఆలోచిస్తూ ఉంటాము. దేవుడు మనకిచ్చిన వాటినే మరలా మనం దేవుని దగ్గర అడుగుతాము. దేవుడు మనకి ఈ లోకంలో సమస్తాన్ని కూడా సృజించి మన చేతిలో పెట్టారు. మనము కష్టించి శ్రమించి దేవుడిచ్చిన శక్తి సామర్థ్యాలను బట్టి వాటిని మనం పొందుకోగలుగుతాము. కానీ మనం ఎంత కష్టపడినా, ఎంత ప్రయాసపడినా, ఎంత వెలపెట్టి కొనుక్కోవడానికి మనం చూసినా దొరకనివి కొన్ని ఉన్నాయి. అవి భూమి మీద లేవు, పరసంబంధమైనవి పరమందున్నాయి. మనం అడిగేవి, మనం కోరుకునేవి, మనకు అవసరమైనవి ఈ లోకానుసారమైనవే. కానీ అవి కొంతకాలం మట్టిగా ఉంటాయి. మనం ఈ లోకంలో జీవించుచున్నంత వరకు అవి మనకు అవసరమవుతాయి. మనం ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోతే వాటితో మనకి సంబంధం లేదు. అలాగే అవి కూడా శాశ్వతంగా ఉండిపోవు. అవి ఒకానొక దినాన లయమైపోతాయి. కానీ దేవుడు అడగమన్నది, దేవుడు వెతకమన్నవి ఏమిటంటే ఆయన చిత్తానుసారమైనవి, ఆయన మన కొరకు దాచిపెట్టినవి, మనం ఎంత ప్రయాసపడినా పొందుకోలేనివి, అవి దేవుడు మాత్రమే ఇస్తేనే మన జీవితంలోకి వచ్చేవి పరసంబంధమైన ఈవులు. అయితే వాటిని దేవుడు అడగమంటున్నారు. మనం ఏది అడిగినా సరే దేవునికి అనుకూలమైనవి, దేవునికి ఇష్టమైనవి, దేవుడు ఆయన హృదయంలో ఆలోచన ప్రకారంగా మనం అడిగితే సంతోషిస్తారు. అలాగే దేవుడు చెప్పకనే చెప్పారు, మొదట మీరు నా నీతిని నా రాజ్యమును వెతకండి, అవి దొరుకుతాయి, వాటితో పాటు సమస్తమును నేను మీకు ఇస్తాను అని. ప్రియమైన దేవుని వారులారా, ఈ విషయంలో సొలొమోను మహారాజు గారిని మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఆయన ఏమి దేవునికి అడిగారు, ఏమి పొందుకున్నారో అనేది మనకు తెలుసు. కాబట్టి మనము కూడా అలు అలాంటి మంచి జ్ఞానయుక్తముగా వివేచనముగా మనకి అవసరమై ఉంది. కాబట్టి అవి మన దగ్గర ఉంటే సమస్తమును కూడా మన దగ్గర ఉంటాయి. కాబట్టి దేవుడు ఏదైతే మనం అడగాలని నిశ్చయించుచున్నారో వాటిని అడిగి పొందుకోవాలని ఈ వాగ్దానం మనందరి జీవితంలో దేవుడు ఫలింపచేయాలని ఆశపడుతున్న వారు దైవజనులు బ్రదర్ పి నెహెమ్యా గారు. God bless you. Amen.
Hi friends, Holy Prayer Home Gajuwaka సంఘము వారు మాట్లాడిన విలువైన దేవుని సందేశములను మీరు వినటానికి మా యొక్క యూట్యూబ్ ఛానల్ హోలీ ప్రేయర్ హోమ్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయగలరు. Thank you.